హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒకటి చూపిస్తా ఏంటంటే మా ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఆకులు అయితే ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తం గుంజకైతే ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. తమలపాకులు అయితే నిగనిగలాడుతూ గ్రీన్ కలర్లో సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పసుపు చెట్టు కూడా, ఇంకా గులాబీ చెట్టు, ఇంకా దవనం అండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. ఇగో ఇవి చెట్లు, అది పువ్వులాగానే ఉంది ఫ్రెండ్స్. అది ఏం పేరు నాకైతే చెట్టు పేరు తెలియదు ఫ్రెండ్స్. ఇక చూడండి, తమలపాకు చెట్టును చూస్తేనైతే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను రోజు కాసేపు చెట్టు దగ్గర ఉండి చూస్తూ ఉంటాను, నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎంత పెద్దగా ఉన్నాయో కదా తమలపాకులు అయితే. మా వారైతే తింటే బాగుండు, ఒకటి తెంపుకొని తినేసే వట్టిదే మంచిది అని అంటారు. వాటిని చూస్తే అంత సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మా చెట్లు ఎలా ఉన్నాయి, తమలపాకులు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మారేడు చెట్టు కూడా ఉందండి మా ఇంట్లో, చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో ఒకటి ఉంది, ఇంటి ముందు ఒకటి ఉందండి. మా చెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు చూపెడదామని అయితే మీకోసమే వీడియో చేస్తా ఫ్రెండ్స్. తమలపాకులు అయితే అంత బాగున్నాయండి, అందరి ఇళ్ళలో ఉన్నాయి. ఇదేం కొత్త ఏం కాదా అనుకుంటారేమో, నేను మా ఇంట్లో ఉందండి చెట్టు, చూపెడదామని అయితే మీ ముందుకి వీడియో తెచ్చా అండి. ఇంకా ఓమ చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఇట్లా అటు సైడ్ వెళ్ళగానే ఓమ ఇట్లా స్మెల్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పసుపు చెట్టు, ఇది మొత్తం పసుపు ఈ ఆకులు మొత్తం ఇట్లా పండు బారిన తర్వాత తీయాలట పసుపు. ఓమ అండి, ఓమ చెట్లు అన్నీ అటు వెళ్ళగానే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మా చెట్లు అయితే చిన్న జాగాలో ఇలా పెట్టుకున్నాం ఫ్రెండ్స్.